ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి దిట్టంగా కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి? అని కలిపినాయి. బాగుతున్నాయా భరోసా సేద్యానికి? గ్యారంటీనా? గిల్లలో ఎక్కడి నుంచి వచ్చారు?
మటమారి మటమారి కురుడి కురుడి
మటమారి కురిడి, కర్ణాటక వ్యాసెస్లో రైతులేనా? మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
నాగరాజు.
మనకు అడిగినారానా? ఎంత ఎంతకు అడుగుతున్నారు ఫ్రెండ్స్? మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి తొంభై ఆరు ఎనభై ఆరు ముప్పై ఒకటి ఎనభై ఏడు తొంభై మూడు nine six eight six three one eight seven nine three number contact చేయండి. మరి అలాగే వీటి వెనక భాగాలు చూద్దాము. మరి ఎవరికైనా వస్తే వాళ్ళకే చెప్తామంటున్నాడు. మరి ఫిక్స్ రేట్ అంటే మరి ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కనుక మనకి మీడియం సైజులో మంచి దిట్టంగానే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఏ తీద్దాంలేనా, దాంట్లో ఏముండదు, పోయేస్తారా ఫ్రెండ్స్? మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.